Hi founders, good morning. అన్ని విషయాలు గుడ్ న్యూస్ రూపంలో ముందుకు రాబోతున్నాయి. కాస్త ఓపిక పట్టండి అంతే. Are you ready? నువ్వు సిద్ధంగా ఉన్నావా? ఇది ఒక ప్రశ్న కాదు, ఇది ఒక ఛాలెంజ్. అవకాశం వస్తుంది కానీ అందరూ పట్టుకోలేరు. విజయం అందాలంటే మనసు, ఆలోచన, నిబద్ధత సిద్ధంగా ఉండాలి. మరి సిద్ధంగా ఉన్నవారికి అవకాశం దాసోహం రూపంలో వస్తుందన్నమాట. New popup coming soon. కొత్త అవకాశం తలుపు తట్టబోతుంది. ఇది అకస్మాత్తుగా వచ్చే అవకాశం, జీవితాన్ని మలుపు తిప్పే ఛాన్స్. ఇది సాధారణం కాదు, లైఫ్ చేంజింగ్ మూమెంట్. ఇవాళ విత్తనం, రేపు వృక్షం, ఎల్లుండి విజయం. Victory With Ash అనేది విజయం ఒంటరిగా కాదు, ఇది నాయకత్వం, మార్గదర్శకత్వం, విజన్. ఇక్కడ ఒంటరిగా నడవడం కాదు, ఒక విజనరీతో కలిసి విజయం సాధించడం. నమ్మకం ఉన్న చోటే నిజమైన విజయం మొదలవుతుంది. అవకాశం కోసం ఎదురు చూడొద్దు, సిద్ధంగా ఉండు. భయం కాదు, విశ్వాసం పెంచుకో. ఆలస్యం కాదు, నిర్ణయం తీసుకో. నెగిటివిటీ కాదు, పాజిటివ్ విజన్ పెట్టుకో. కాబట్టి చివరి మోటివేషన్ మాట ఏంటంటే, విజయం ఎవరికి అప్పుగా రాదు, సిద్ధంగా ఉన్న వారిని వెతుక్కుంటూ వస్తుంది. ఈరోజు నమ్మకం రేపటి విజయానికి పునాది. కాబట్టి are you ready అంటే న్యూ పాపప్ అంటే new life possibility. Victory with victory ఖచ్చితంగా వస్తుంది నువ్వు సిద్ధంగా ఉంటే. కాబట్టి ట్రైనింగ్ కూడా రెడీగా ఉంది. కేవైసీ అనేది చివరి ద్వారం. మరి ఎలాంటి పరిమితులు లేవు, సందేహాలు లేవు, గెలుపే గెలుపు. ఇది సాధారణ కంపెనీ కాదు, లెగసీ నిర్మించుకునే ప్లాట్ఫామ్. ఇక్కడ సందేహపడే వారికి చోటు లేదు, చర్య తీసుకునే వారికి అవకాశం ఉంది. గ్లోబల్ అవకాశం ఇది, ఇంకా ఆలోచించాల్సిన అవసరం లేదు. I'm ready అని రాసుకో, ఎందుకంటే చర్య తీసుకునేవాడు రేపు చరిత్ర సృష్టిస్తాడు. అదేవిధంగా రెడ్ రెఫరెన్స్ సార్ ప్రేరణ గురించి, మోటివేషన్ గురించి ఒక వీడియో చేయడం జరిగింది. ఆ వీడియో సారాంశం ఏంటంటే, ఈ కొత్త సంవత్సరం మనకు కొత్త శక్తి, కొత్త అవకాశాలు ఇవ్వబోతుంది. ఖచ్చితంగా 2026 సంవత్సరం కొత్త ఆరంభం ఫౌండర్స్కు కాబోతుంది. పాత బాధలు, నెగిటివిటీని వదిలేయండి. ప్రతి క్షణం జీవితాన్ని కొత్తగా సృష్టించుకునే శక్తి మనలో ఉంది. సిల్వర్ సర్ఫర్ లాంటి సూపర్ హీరో భావన, మనం పూర్తిగా వెండి మెటల్ లాగా మెరిసే శరీరంగా ఉన్నట్టు ఊహించుకోండి. మనపై పడే నెగిటివ్ ఆలోచనలు రిఫ్లెక్షన్లా తిరిగి ప్రతిబింబిస్తాయి. మన చుట్టూ ఒక బలమైన ఫోర్స్డ్ ఫీల్డ్ ఉందని ఊహించుకోండి. ఎవరేమనినా మన మనసు స్థిరంగా, ప్రశాంతంగా ఉండాలి. సిల్వర్ సర్ఫర్ కథ మనకిచ్చే మెసేజ్: అతను మరో గ్రహం నుంచి వచ్చిన యువ ఖగోళ శాస్త్రవేత్త. తాను ఇష్టపడని పనిని వదిలి పెద్ద మిషన్ ఎంచుకున్నాడు. భూమిని మరియు విశ్వాన్ని కాపాడడానికి తన శక్తులన్నీ వినియోగించాడు. అతనిలాగే మనకు కూడా ఒక మిషన్ ఉండాలి. మనలో దాగి ఉన్న సూపర్ పవర్స్, అంతులేని సహనం, అచంచలమైన ధైర్యం, దృఢ నిశ్చయం, సానుకూల ఆలోచనను పెంచే శక్తి, మన జీవితాన్ని మార్చే ఆత్మవిశ్వాసం. కాబట్టి stamina, strength, durability, positive energy, self confidence అనేటి మనలో దాగి ఉన్న ఇన్నర్ పవర్స్ అన్నమాట. వాటిని పూర్తిగా వాడండి. రెడ్ సార్ సందేశం ప్రధాన భావం ఏంటంటే, బయట ప్రపంచం నుంచి విమర్శలు వస్తాయి, నెగిటివ్ కామెంట్లు, నెగిటివిటీ తప్పదు. కానీ మన లక్ష్యం, గోల్ స్పష్టంగా ఉంటే అవన్నీ అసలు పనికిరావు, అసలు అడ్డు కావు. మన కలలు, డ్రీమ్స్, మన విజన్, మన జీవన దిశ ముఖ్యం. ఇక్కడ విక్టరీ విత్ యాష్ ప్రయాణం మన జీవితాలను మార్చుకోవడానికి తీసుకున్న అద్భుత అడుగు. ఇక్కడ నేర్చుకోవడం, పంచుకోవడం, ఎదగడం ముఖ్యం. మన సమాజానికి ఉపయోగపడే పనులు చేయడం, ఆ కమ్యూనిటీ ఇంపాక్ట్ అనేది ఖచ్చితంగా ఉండాలి. సూపర్ హీరోల్లా మంచి పనులు చేయాలంటే ఆ సంకల్పం ఉండాలి. We are the silver surfers. మనమందరం కూడా ఆ సూపర్ హీరోస్ లాగా మారబోతున్నాం. మన లక్ష్యాలకు సరిపోని నెగిటివ్ మాటలను డిఫ్లెక్ట్ చేయండి. పాజిటివ్ మైండ్ సెట్తో నిండిన మనసుతోనే జీవించండి. 2026ను సూపర్ హీరో మైండ్ సెట్తో ప్రారంభించండి. జ్ఞాపకంగా ఉంచాల్సిన లైన్లు ఏంటంటే, ఖచ్చితంగా గుర్తుపెట్టుకోవాల్సింది, నెగిటివిటీని రిఫ్లెక్ట్ చేయి, లోపలికి అనుమతించకు. నీ సూపర్ పవర్ నీ మైండ్ సెట్. మంచి ఆలోచనలు, పాజిటివ్ థింకింగ్, మంచి ఫలితాలు. కాబట్టి నీ కలల దిశగా ధైర్యంగా నడువు. కలిసి ఉంటే విజయం ఖాయం. Team success. ముఖ్యంగా మా వాట్సాప్ గ్రూప్లో మా మెంబర్స్ అంత కమ్యూనిటీ అంతా కలిసి ఉన్నారు కాబట్టి మాకు ఏదైనా సాధ్యమే. కాబట్టి హ్యాపీ న్యూ ఇయర్ 2026. ముఖ్యంగా మా ఛానల్ వీడియోలు చూస్తున్న ప్రతి ఒక్కరికి నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేస్తూ, the world is yours, create it a new every moment. ఈ ప్రపంచం నీది, ప్రతి నిమిషం అద్భుతంగా మార్చుకోవడానికి మాత్రమే ట్రై చేయి, అంతే తప్ప అనవసరం లేని ఆ సందేహాలు, నిరాశతో మునిగిపోకు. Always be happy. మీ చేతిలో ఫౌండర్షిప్ అనే అద్భుతమైన ఆయుధం ఉంది. ఈరోజు కాకుంటే రేపు అద్భుతంగా నువ్వు మారబోతున్నావు. ఓకే ఫౌండర్స్, మరి మరొక వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. Thank you.